ఈరోజు క్రిస్మస్ ధ్యానం కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి immanuel ను పేరు పెట్టును. యెషయా ఏడు పద్నాలుగు. ఏ సూచన కావాలి? దేవుని చిత్తం తెలుసుకోవడానికి కనీసం ఒక్క సూచనైనా చూపుదేవా అని అడుగుతాం. ఏ సూచన ద్వారానైనా దేవుడు నాతో మాట్లాడితే బాగుండని అనిపిస్తుంది. అలాగే యూదా రాజైన ఆహాజుతో యుద్ధం చేయడానికి ఇశ్రాయేలు, సిరియా దేశం కలిసి వచ్చినప్పుడు ఆహాజు రాజు వణికిపోయాడు. కానీ దేవుడు ఈ ప్రవచనమును ఒక సూచనగా ఇచ్చి రాజును రక్షించాడు. అలాగే దిక్కుతోచని పరిస్థితులు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు, భవిష్యత్తును ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు దేవుడు మనకు ఒక సూచన ఇచ్చి రక్షించునుగాక. మానవాళి రక్షణకు దేవుడు ఇచ్చిన సూచన కన్యకు పుట్టిన కుమారుడు, ఆయనే immanuel. ప్రార్థన. దేవా, దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నప్పుడు ఒక సూచన ద్వారా మాట్లాడండి. మీ వాగ్దానం ఇచ్చి రక్షించండి. ఆమేన్. నేటి సూక్తి: మానవాళి రక్షణకు ప్రభువే ఒక సూచన.